కలికి శశాంకు శ్రేయ, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలము, కర్నూలు జిల్లా అండి. చిరుత కలికి ఎద్దుల పేర్లు చిరుత కలికి. మూడవ పేరుగా నమోదు చేసుకోండి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆశీస్సులతో గోడ లక్ష్మీ శరణ్య రెడ్డి గారు ఎడమ వైపు, లక్ష్మీ నరసింహ స్వామి వారి ఆశీస్సులతో గోడ నెంబర్ రెండు రెడీగా ఉండాలి పెద్దయ్య.
ఇంకా రాలే, ఇంకా రాలేదు.
చెప్తాను. జీసస్ ఆశీస్సులతో ఏ వరలక్ష్మి గారు బీటాంధ్రబాడు, కర్నూలు మండలం, కర్నూలు జిల్లా వారు. పదమూడు స్వామివారి ఆశీస్సులతో రాకీ జాకీ గుండం చెన్నారెడ్డి గారు, కనాల సంజామల మండలం, నంద్యాల జిల్లా వారు. నెంబర్ ఆరు. ఓకే. ఆరవ పేరుగా నమోదు చేసుకుంటే శ్రీ గీతాంజనేయ స్వామి వారి ఆశీస్సులతో బిఎల్కే మున్సి శశాంక్ శ్రేయ, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారు. కాళీ మణికంఠ ఎద్దుల పేర్లు.
పది పది.
నెంబర్ పది. ఏడో పేరు నమోదు చేసుకోండి శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులతో గుడిపల్లి నాగన్న గారు, ఆలమూరు గ్రామం, రుద్రవరం మండలం, నంద్యాల జిల్లా వారు.
రెడీ అవుతుంది, రాలే.
ఇదో తీసానులే.
నెంబర్ వన్ రాపబాబుగా.
రెడీ కాపంగా నువ్వు రెడీ రాపో.
ఎనిమిదవ పేరుగా నమోదు చేసుకున్నటువంటి శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి వారి ఆశీస్సులతో జేసీబీ కార్తిక్ గారు, ముక్తాపురం గ్రామం, కనగానపల్ల మండలము, సత్యసాయి జిల్లా వారు. నెంబర్ ఏడో నెంబరు. తొమ్మిదవ పేరుగా నమోదు చేసుకుంటే శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి వారి ఆశీస్సులతో టి అశోక్ దాసరిపల్లి, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు. పదకొండు. శ్రీ పదవ పేరుగా నమోదు చేసుకుంటే వీరభద్ర స్వామి వారి ఆశీస్సులతో భూమిరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు, సున్నపాలపల్లి గ్రామం, జమ్మలమడుగు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు. నెంబర్ మూడు. రెడీగా ఉండాలా మీరు కానీ కార్మికులు కట్టుకుని రావాలా.
డిపిఆర్ మెమోరియల్
శ్రీ పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో సిద్ధయ్య, ఇసుకపల్లి గ్రామము, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారు. పన్నెండవ నెంబర్.
నాలుగు
పదకొండుకు పన్నెండవ నెంబర్ వచ్చింది. పన్నెండవ పేరుగా నమోదు చేసుకుంటే శ్రీ వెంకట సాయి గణేష్ ఆశీస్సులతో D P R memorial B C S R bulls D Venkata Sai Pavitra Reddy గారు, అయోధ్య నగర్.
నాలుగు అట్లా నాలుగేముంది? ఎనిమిది ఎనిమిది
నెంబర్ ఎనిమిది.
లాస్ట్ కాడగా.
దేవుని తిన్న ఎవరో ఒకటి.
దేవస్థానం సిటీ తీర్ణ భజన. ఐదవ నెంబర్ వచ్చింది దేవస్థానం సిటీ ఐదవ నెంబర్.
మొదటి జత ఎవరు?
మొదటి జత మొదటి ఘట్టమైనటువంటి శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులతో గుడిపాటి నాగన్న గారు, ఆనమూరు గ్రామం, రుద్రవరం మండలం, నంద్యాల జిల్లా వారు మొదటి జతగా సిద్ధంగా రావాలా. రెండవ జతగా శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆశీస్సులతో గోన శరణ్యారెడ్డి గారు, శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి వారి ఆశీస్సులతో గోన నరసింహారెడ్డి గారు రెండవ జతగా సిద్ధంగా రావాలా. మూడవ జతగా శ్రీ వీరభద్ర స్వామి వారి ఆశీస్సులతో భూమిరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు, సున్నపురాలపల్లి గ్రామం, జమ్మలమడుగు మండలం, వైఎస్ఆర్ కడపతో బందెల గురుచరణ్ గురుచరణ్ యాదవ్ గారు, అప్పనపల్లి గ్రామం, రుద్రవరం మండలం, నంద్యాల జిల్లా కమాండ్స్ లక్ష్మీ నరసింహ స్వామి వారి ఆశీస్సులతో యాగల నరసయ్య యాదవ్ గారు, సోమయాజులపల్లి గ్రామం, బండాత్మకూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత నాలుగవ జతగా సిద్ధంగా రావాలా. ఐదవ జతగా దేవస్థానం చితి, ఆరవ జతగా శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో రాఖీ జాకి గుండం చెన్నారెడ్డి గారు, కానాల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత ఆరవ జతగా సిద్ధంగా రావాలా. ఏడవ జతగా శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి వారి ఆశీస్సులతో జేసీబీ కార్తీక్ గారు, ముక్తాపురం గ్రామం, కానగానపల్ల మండలము, సత్యసాయి జిల్లా వారు ఏడవ జతగా సిద్ధంగా రావాలా. ఎనిమిదవ జతగా శ్రీ వెంకట సాయి గణేష్ ఆశీస్సులతో D P R memorial D C S R bulls D Venkata Sai Bhavith Reddy గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ఎనిమిదవ జతగా సిద్ధంగా రావాలా. తొమ్మిదవ జతగా శ్రీ శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి వారి ఆశీస్సులతో బోరెడ్డి నారాయణ రెడ్డి గారు, పెదకొండల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి యొక్క చిరుత అండ్ కమైన్స్ శ్రీ గిడ్డాంజనేయ స్వామి వారి ఆశీస్సులతో బిఎల్కే బుల్స్ కల్కి శశాంక్ శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారు తొమ్మిదవ జతగా. పదవ జతగా బుల్స్ శశాంక్ శ్రేయ, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారు కాళీ మణికంఠ ఎద్దుల పేర్లు టి అశోక్ గారు, దాసరపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు పదకొండవ జతగా. పన్నెండవ జతగా శ్రీ పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో డి సిద్ధయ్య గారు, సిరిమల్లి గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారు పన్నెండవ జతగా సిద్ధంగా రావాలా. చివరి జతగా జీసస్ ఆశీస్సులతో ఏ వరలక్ష్మి గారు, బి తాండ్రపాడు గ్రామం, కర్నూలు మండలం, కర్నూలు జిల్లా వారి జత చివరి చిట్ట చివరి జతగా పదమూడవ నెంబర్గా బయలుదేరి రావాలా.
అంతే కదా, నేను ఆఫ్ చేస్తాను. గోవిందపల్లి నవీన్.